Then అయితే విటమిన్స్ గురించి మాట్లాడుకున్నాం కాబట్టి లేడీస్కి లైక్ అంటే థర్టీ ఇయర్స్ దాటిన తర్వాత వాళ్ళకంటూ స్పెషల్ ఫుడ్ హ్యాబిట్స్ ఏమైనా ఉంటాయా?
ఓకే, థర్టీ ఇయర్స్ తర్వాత యూజువల్గా మెటబాలిజం అనేది కొంచెం తగ్గుతుంది. మెల్లిమెల్లిగా ఏజ్ పెరిగే కొద్దీ బాడీ మెటబాలిజం థర్టీ పైన ఎంతో కొంత డిఫరెన్స్ ఉంటుంది, not Drastic difference.
థర్టీ ఇయర్స్కే మెటబాలిజం తగ్గిపోతుందా? okay.
అంటే థర్టీలో ఉండేది ట్వంటీస్లో ఉన్నది థర్టీస్లో ఉండదు, థర్టీస్లో ఉండేది ఫార్టీస్లో ఉండదు, ఫార్టీస్లో ఉండేది ఫిఫ్టీ సిక్స్టీస్లో ఉండదు.
ఓకే.
సో థర్టీ తర్వాత ఎంతో కొంత ఎఫెక్ట్ అవుతుంది మెటబాలిజం. అది మేల్స్లో అయినా ఫీమేల్స్లో అయినా ఎవరు ఎవరిలో అయినా అది కామన్. సో మెటబాలిజం ఎఫెక్ట్ అయినప్పుడు మనం హెల్దీగా తిననప్పుడు ఈ దా డెఫిషియన్సీస్ అనేవి కామన్గా చూస్తూ ఉంటాం. సో ఎస్పెషల్లీ ఫీమేల్స్లో డైట్, ఫీమేల్స్ మేల్స్ అనేది లేదు, ఎవరిలో అయినా కూడా డైట్ హెల్దీగా తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఏజ్ బట్టి లైక్ I said ట్వంటీస్లో చిన్న పిల్లల్లో కానివ్వండి ఏది తిన్నా కూడా వెంటనే అరిగిపోతుంది, వాటితో ప్రాబ్లం ఉండదు.
అవును.
బట్ ఒక ఏజ్ దాటిన తర్వాత థర్టీ ఫార్టీ దాటిన తర్వాత చూస్ చేసుకోవాలి హెల్దీగా. లైక్ ఫైబర్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి, ప్రోటీన్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి, ఈ కార్బ్స్ ఫ్యాట్ కొంచెం తగ్గించుకోవాలి, హెల్దీ ఆప్షన్స్ చూస్ చేసుకోవడం, హోల్ గ్రెయిన్స్ చూస్ చేసుకోవడము.
హోల్ గ్రెయిన్స్ అంటే లైక్
అంటే పాలిష్డ్ రైస్ కాకుండా పొట్టుతో I mean brown rice కానివ్వండి, పప్పు వాడుకునేటప్పుడు పొట్టు పప్పు వాడుకోవడము, ఇట్లాంటివి ఇవి హెల్దీ ఆప్షన్స్ అన్నమాట.
ఓకే.
వైట్ రైస్ బదులు బ్రౌన్ రైస్ ఇట్లాగా. అండ్ నట్స్ ఇంక్లూడ్ చేసుకోవడం, రెగ్యులర్గా ఫ్రూట్స్ తినడము, పాలు, ఇట్లాంటివి, ఎగ్స్, ఇవి ఇవి ఇంతవరకు మనం తీసుకోగలిగితే మనకు అన్ని న్యూట్రియంట్స్ వచ్చేస్తాయి, అన్ని మినరల్స్, వైటమిన్స్, ప్రోటీన్, కార్బ్స్ కావాల్సినంత వరకు, హెల్దీ ఫ్యాట్స్ ఇవన్నీ వచ్చేస్తాయి.
ఓకే.
సో ఓ ఏదో స్పెషల్ డైట్ ఏం అవసరం లేదు, మనకున్న వాటిల్లోనే ఆప్షన్స్ చూస్ చేసుకోవడం
ఓకే. ఇంట్లో ఉన్న వాటితోనే, మన కిచెన్లో ఉన్న వాటితోనే మనం పర్ఫెక్ట్ డైట్ అనేది మెయింటైన్ చేయొచ్చు.
అది డెఫినెట్గా.
జనరల్గా ఏంటంటే యూట్యూబ్ వీడియోస్ చూసి చాలామంది కూడా డైట్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ప్లాన్ చేస్తూ ఉంటారు. సో మరి
ఏవో స్మూదీస్ అని, జ్యూస్లని, యాక్చువల్గా స్మూ జ్యూసెస్ స్మూదీ స్మూదీస్ తీసుకోవడం కన్నా కూడా మనం ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా తినడం మంచిది ఎప్పుడు కూడా.
ఓకే.
అండ్ ఫ్రూట్ జ్యూసెస్ మాత్రం జంక్ అనే చెప్తాను నేనైతే.
జ్యూసెస్ కూడా ఓకే.
జ్యూసెస్ కూడా జంక్,
అంటే వితౌట్ షుగర్ కూడా అది.
వితౌట్ షుగర్ అయినా కూడా, because two three differences ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇది ఒక స్నాక్, ఫ్రూట్ అనేది ఒక స్నాక్ లాగా తీసుకుంటాం.
Yes.
It's not a major meal. Breakfast lunch dinner అలా తీసుకోకూడదు. ఫ్రూట్ అనేది ఒక స్నాక్. సో మనం తిన్నప్పుడు ఒక తింటే ఒక ఫ్రూట్ తింటాం, లేదా చిన్నది అనుకోండి, ఒక చిన్న జామకాయ, చిన్న ఆరెంజ్ అనుకోండి, రెండు తింటాం.
ఓకే.
అదే ఒక గ్లాస్ జ్యూస్ చేయాలి అని అంటే, ఒక గ్లాస్ ఆరెంజ్ జ్యూస్ చేయాలి అని అంటే ఎన్ని ఫ్రూట్స్ పడతాయి?
మినిమం త్రీ ఆరెంజెస్ కావాలి.
త్రీ ఫోర్ ఆరెంజెస్ పడతాయి. That is the first thing. Second thing, మనం ఒక ఫ్రూట్ యాజ్ it is తింటే ఫైబర్ ఉంటుంది అందులో.
ఎస్.
మనం నమిలి తిని మింగి అది లోపలికి వెళ్ళి అది డైజెస్ట్ అయ్యి అందులో నుంచి ఆ న్యూట్రియంట్స్, షుగర్, ఎస్పెషల్లీ షుగర్ మనకి బయటికి రావాలి అంటే కొంచెం టైం పడుతుంది. ఈ ప్రాసెస్ అంతా మనం జ్యూస్ జ్యూస్ చేసినప్పుడు ఎలిమినేట్ చేస్తాం. డైజెషన్ ప్రాసెస్ మనం ఎలిమినేట్ చేసేస్తున్నాం. ఫస్ట్ థింగ్ ఫైబర్ని మిస్ అవుతున్నాం.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, డైరెక్ట్గా షుగర్ వాటర్ తాగినట్టు అవుతుంది. ఎప్పుడు కూడా ఫైబర్ అనేది తీసేయకూడదు. రెండోది, యాజ్ it is అది మిక్సీ చేసి తాగినప్పుడు ఈ డైజెషన్ ప్రాసెస్ అంతా ఎలిమినేట్ చేస్తున్నాం. So as it is sugar water తాగినట్టు ఇమీడియట్గా ఎస్పెషల్లీ డయాబెటీస్ పేషెంట్స్లో షుగర్ ఇమీడియట్గా స్పైక్ అవుతుంది. సో దానివల్ల క్యాలరీ ఇంటేక్ పెరుగుతుంది, దానివల్ల వెయిట్ పెరగడం.
ఓ
ఎప్పుడు కూడా ఫ్రూట్స్ ఎప్పుడు కూడా జ్యూసెస్ లాగా తీసుకోవడం is not right.
okay
Juices is are junk. మీరు షుగర్ ఫ్రీ అయినా, షుగర్ యాడ్ చేసినా, చేయకపోయినా, ఏదైనా కానీ.
సో యాక్చువల్గా మీరు డయాబెటిస్ కాబట్టి మీకు ఈ విషయం బాగా, అంటే మీరైతే క్లియర్గా చెప్తారు. ఇప్పుడు నిజంగానే షుగర్ పేషెంట్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఫ్రూట్స్ వాళ్ళకి ప్రిఫరబులేనా?
యా, తినొచ్చు, ఫ్రూట్స్ తినొచ్చు. కాకపోతే లిమిటెడ్. ఎవరైనా కూడా ఏ ఏది కూడా ఏది తిన్న తిన్నా కూడా ఒక లిమిట్ కి మించి తినకూడదు.
అంటే ఎందుకంటే షుగర్స్ ఎక్కువ ఉండే ఇప్పుడు సీజనల్ ఫ్రూట్స్ చూసుకుంటే బయట grapes వస్తున్నాయి, కిస్మిస్ లాంటివి.
I'm coming there. ఫ్రూట్స్ వేరు, డ్రై ఫ్రూట్స్ వేరు.
ఓకే.
Will అది కూడా మాట్లాడదాం.
No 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 I'm not talking about dry fruit ma'am. ఇప్పుడు కిస్మిస్ అంటే లైక్ గ్రేప్స్ ఉంటాయి కదా, సో అవి వాటి గురించి మాట్లాడుతున్నాను.
కిష్మిస్ అన్నారు కదా, అందుకు చెప్తున్నాను. గ్రేప్స్ ఇవి ఎప్పుడు ఎస్పెషల్లీ డయాబెటీస్ సీజనల్ ఫ్రూట్స్ పక్కన పెడితే డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా కొన్ని రకమైన ఫ్రూట్స్ చూస్ చేసుకోవాలి. స్వీట్ తక్కువ ఉండి ఫైబర్ ఎక్కువ ఉండేలాగా.
లైక్ జామకాయ,
జామకాయ, దానిమ్మ, orange, apple, green apple, pear, papaya మరి పండింది కాకుండా కొంచెం దూరగా ఉన్నది, అండ్ మస్క్ మెలన్ ఇట్లాంటివి చూస్ చేసుకోవాలి.
పపాయ. ఓకే.
ఈ గ్రేప్స్, అరటిపండు, ఎస్పెషల్లీ పండిన అరటిపండు, పండిన పపాయ, పుచ్చకాయ, సీతాఫలం అండ్ పైనాపిల్, మ్యాంగో, వీటిలో చాలా ఎక్కువ షుగర్ కంటెంట్ ఉంటుంది.
ఓకే.
సో దా వాటిని సీజనల్ ఫ్రూట్స్ లైక్ సీతాఫలం కానివ్వండి, మ్యాంగో కానివ్వండి, సీజనల్ ఫ్రూట్స్ కాబట్టి మనకి ఎప్పుడు దొరకవు కాబట్టి లిమిటెడ్ క్వాంటిటీలో తిన్నప్పుడు వన్ ఆర్ టూ పీసెస్ తినేసి ఊరుకోండి అని చెప్తాం.
ఓకే.
అండ్ దానికి బదులుగా ఇంకెక్కడైనా కాంపన్సేట్, షుగర్ ఇంటేక్ దగ్గర, కార్బ్స్ ఇంటేక్ దగ్గర కాంపన్సేట్ చేసుకోమని చెప్తాం.
ఓకే. అండ్ ఫ్రూట్స్ గురించి ఓకే, బట్ కొన్ని వెజిటేబుల్స్ లో కూడా షుగర్ ఎక్కువగా ఉండే ఉంటాయి, లైక్ క్యారెట్, బీట్రూట్ ఇలా.
ఎస్, ఆలు, క్యారెట్, బీట్రూట్ వీటిలో కొంచెం ఎక్కువగా ఉంటుంది. సో వాటిని కంప్లీట్గా అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు, కొద్దిగా తక్కువగా వాడుకుంటే మంచిది.
మరియు ఓకే.
ఎందుకంటే వాటిలో ఫైబర్ అండ్ వేరే వైటమిన్స్ కూడా ఉంటాయి మనకి, వైటమిన్ ఏ కానివ్వండి, ఇవన్నీ అయన్స్ ఇవి కానివ్వండి ఎక్కువగా ఉంటాయి. సో కంప్లీట్గా అవాయిడ్ చేయొద్దు, బట్ ఎక్కువగా షుగర్ ఉన్న వాళ్ళు ఎక్కువగా తీసుకోకుండా ఉంటే మంచిది.
ఓకే. ఓకే.
అగైన్ ఇప్పుడు ఈ క్యారెట్లని ఇవన్నీ జ్యూసులు అన్ని కలిపి జ్యూస్ చేయడం.
ఎస్, చాలా మంది డాక్టర్స్ షుగర్ ప్రాబ్లం వచ్చింది అంటే వాళ్ళకి వన్ బై వన్ ఇష్యూస్ వస్తూనే ఉంటాయి. రీసెంట్గా ఇలానే ఒక పర్సన్ని చూసాను నేను, షుగర్ ప్రాబ్లం వచ్చింది, ఇమీడియట్గా బ్లడ్ కూడా ప్రాబ్లం వచ్చింది, బ్లడ్ లేదు అన్నారు.
సో బ్లడ్ లేదు అంటే క్యారెట్ బీట్రూట్ జ్యూస్ తాగమని చెప్పారు. కానీ డయాబెటిక్ ఉందని చెప్పేసి ఆ జ్యూస్ ప్రిఫర్ చేయట్లేదు. సో అది కరెక్టేనా క్యారెట్ బీట్రూట్?
కరెక్టే. తిన్నా కూడా డ- ఒక హాఫ్ పీస్ క్యారెట్, ఒక టూ పీసెస్ ఆఫ్ బీట్రూట్ తినడం మంచిది. నీకు నేను ఇందాక మీకు చెప్పినట్లు వాటిని మిక్సీలో వేసి జ్యూసులు చేయడం కన్నా కూడా యాజ్ it is తినండి.
ఓకే
తినలేని వాళ్ళకి మనం జ్యూసెస్ చెప్పొచ్చు. యంగ్ గా ఉన్న వాళ్ళకి సాలెడ్ లో ఒక ఒక కీరా, ఒక టొమాటో, ఒక హాఫ్ క్యారెట్ ఇవి పెట్టుకొని తినొచ్చు కదా.
ఓకే, బట్ జ్యూసెస్
జ్యూసెస్ ఎప్పుడు కూడా ప్రిఫరబుల్ కాదు. బట్ యా, అది కూడా ఎక్కువగా తినదు, because especially diabetes ఉన్న వాళ్ళలో కొంచెం తక్కువగా తినమని చెప్తాం.
ఓకే
అంతేగాని కంప్లీట్ గా అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే
మరీ లోగా ఉ- ఆ, మరీ లోగా ఉందనుకోండి, ఐరన్ సప్లిమెంట్స్ పెట్ట పెడతాము.